ప్రస్తుతం జరుగుతున్న వివాదాలతో Mithali Raj తన జీవితంలో చీకట్లు అలుముకున్నాయని ఆమె ట్విట్టర్ వేదికగా ఆవేదనను మరోసారి వెళ్లగక్కారు. గురువారం ఉదయమే జట్టులో తనకు చోటు దక్కకపోవడం పట్ల తీవ్రమైన నిరుత్సాహానికి గురైన మిథాలీ తన ఇన్నేళ్ల కష్టమంతా వృధా అయిందని, 20 ఏళ్ల శ్రమకు ఫలితం ఇదేనా అంటూ నిరాశను బయటపెట్టింది. ఇప్పటికే పలువురు మాజీలు మిథాలీపై సానుభూతి వ్యక్తం చేస్తుండగా తనకు జరిగిన అన్యాయానికి ఏ ఒక్కరూ న్యాయం చేసే విధంగా మాట్లాడలేదు. నేను చాలా విషాదానికి లోనయ్యాను. నాకు విలువ లేకుండా జట్టులో నుంచి తీసేయటం చాలా బాధనిపిస్తుంది. జట్టు పట్ల చూపించిన నిబద్ధత, 20 ఏళ్ల పాటు దేశం కోసం పడ్డ కృషి అంతా నీరుగారిపోయింది. చివరికి జట్టులో నా పాత్రే అనుమానంగా మారింది. నా ప్రతిభ పట్ల అనుమానాలు మొదలయ్యాయి. ఇన్నేళ్లు ఆడి సాధించిందంతా మరుగున పడిపోయింది. నా జీవితంలో ఇదొక విషాదకరమైన రోజు. దేవుడే నాకు శక్తినివ్వాలని కోరుకుంటున్నానని మనోవేదనను బహిర్గతం చేసింది మిథాలీ. ఇటీవల T20 ప్రపంచ కప్ సందర్భంగా ఇంగ్లాండ్తో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో మిథాలీని తప్పించారు. దీంతో ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ కోచ్ RameshPowar, BCCI పాలకుల కమిటీ సభ్యురాలు డయానా ఎడుల్జీలపై ఆరోపణలు చేశారు. వారి వల్లే తనకు అన్యాయం జరిగిందంటూ మిథాలీ BCCIకి మెయిల్ పంపారు. ఈ వివాదంపై Mithali Raj తొలిసారి లేఖ ద్వారా స్పందించారు. జట్టు కోచ్ RameshPowar తనను అవమానించారంటూ మిథాలీ లేఖ ద్వారా తన సందేశాన్ని BCCIకి పంపించారు. జట్టు నుంచి తప్పించారని తెలిసి ఎంతో ఆవేదనకు గురయ్యానని లేఖలో పేర్కొన్నారు. దీంతో ఈ వివాదం తెరపైకి వచ్చింది.